పెద్దాపురంలో జరిగిన సౌత్ జోన్ జూనియర్ అథ్లెటిక్స్లో ఏపీ రెసిడెన్షియల్ భూపతిపాలెం స్కూల్ నుండి ఆరుగురు విద్యార్థులు స్టేట్ మీట్కు సెలెక్ట్ అయినట్లు ప్రిన్సిపాల్ పి సత్యశేఖర్ తెలిపారు. మొత్తం ఆరు విభాగాల్లో విద్యార్థులు అర్హత సాధించినట్లు వివరించారు. అండర్ 16 విభాగంలో పి లోకేష్ 60 మీటర్లు మరియు 600 మీటర్లు ప్రథమ స్థానం, అండర్ 14 విభాగంలో స్వర్ణరాజ్ ట్రయాథ్లాన్లో ప్రథమ స్థానం, పైడిమల్ల సుజిత్ మణి రత్నభూషణ్ 1000 మీటర్లలో ద్వితీయ స్థానం, షాట్ పుట్లో బి ధనుష్ ద్వితీయ స్థానం, 600 మీటర్లలో బి ధనుష్ ద్వితీయ స్థానం సాధించినట్లు పీఈటీజీ సుధా తెలిపారు. మరలా స్టేట్ మీట్లో పాల్గొనడానికి ఆరుగురు విద్యార్థులు బాపట్ల వెళ్తున్నట్లు స్కూల్ పీఈటీ తెలిపారు.